తగ్గెల్లి గ్రామానికి వచ్చిన తర్వాత నా మహిళా సోదరుమణులు పెద్ద ఎత్తున దీటిలతో, అదేవిధంగా యువకులు, కార్మికులు, రైతులు కాంగ్రెస్ పార్టీకి కానీ మాకు కానీ పెద్ద ఎత్తున మీరు స్వాగతం చెప్పినందుకు మీ అందరికి చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాం. మనం అందరం బాగుపడతాం అనుకుంటే ఈ పుణ్యాత్ములు వచ్చినాక ఒక్క పిల్లవాడికి జాబు లేదు, ఒక్క వ్యవసాయానికి సీడు సప్లైస్ లేవు. అదేవిధంగా కనీసం చదువుకునే పిల్లలకు స్కూల్స్ లేవు. మీ దగ్గరనే ఈ దరిద్రులకు ఇన్నే ఉంటారు. స్కూలు సగం కట్టింది, అన్ని పోయినాయి, అవి కూడా చేపించలేదు. అంటే ఏంది మరి వీళ్ళు దేని కొరకు ప్రభుత్వం అనేది మనల్ని కాపాడేటందుకు మనని మన ఇవన్నీ తప్పనిసరిగా ఈ కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం మనం, అది కూడా చేసింది లేదు. అంటే ఎంత దుర్మార్గం పనులు చేసిన వాళ్ళకు తప్పనిసరిగా శిక్ష చేద్దాం. ఇక్కడ చిన్న ఎకరం హాఫ్ అర్ధ ఎకరం కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. నేను ఎందుకంటే బాగా సేపు అయినట్టే మీరు ఉండబట్టి బోధన లేట్ అయింది నాకు. సగం ఇస్తాము, సగం మిమ్మల్ని వేసుకోమన్నాం. పైపు లైన్ వేసుకొని పంటలు పండించుకునడానికి కూడా తప్పనిసరిగా మన ప్రభుత్వం వస్తుంది. పైపు లైన్ మనమే వేయించి మీ వాళ్ళందరికీ నీళ్ళ సౌకర్యాలు చేసుకుందాం, స్కూల్ రిపేర్ చేద్దాం, ఈ కమ్యూనిటీ హాల్ చేసేద్దాం. మనం ఉన్నప్పుడు రెండు వందల పైన మీకు ఇల్లు శాంక్షన్ వేస్తే నూట ఒక వంద ఇరవై ముప్పై కట్టుకున్నారు. మరి ఈ పుణ్యాత్ములు వచ్చినాక ఇన్ని పైసలు ఇన్ని ధరలు పెంచి మనకు అన్ని డౌన్ ధరలు డబుల్ చేసి మన దగ్గర వసూలు చేసుకుంటే ఇంకా పిల్లలకు చదువుకునే దానికి కూడా స్కూల్ రూములు లేకుండా పోతా చేస్తూ ఉన్నారు. ఇంత దుర్మార్గం పాలనలో, ఇటువంటి దుర్మార్గం పాలనలో అవన్నీ ఎవడోడు మన ఓటుతో గెలిచినోడు, మన ఓటుతో గెలిచినోడు మనకు బాగా చెయ్యాలి. కానీ అవన్నీ మర్చిపోయి ఇష్టంకి వచ్చినట్టు చేస్తూ ఉన్నారు వాళ్ళ కమిషన్ల కొరకు. అందుకొరకే నేను ఎక్కువ మాట్లాడకుండా మీరు వినండి. సోనియా గాంధీ గారు సోనియా గాంధీ గారు ఆరుటి మీకు బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఒక పథకం పెట్టాం, సిక్స్ గ్యారంటీ పథకం. దాన్ని విధాలుగా బాగుండాలని. మరి ఈరోజు ఆ సిలిండర్కి వస్తే నేను మీ ఎమ్మెల్యే గురించి, కేసీఆర్ గురించి అర్ధగంట మాట్లాడచ్చు, కానీ ఇప్పుడు మీరు కూడా ఐదు గంటల నుంచి కూర్చున్నారు అంటున్నారు కాబట్టి మళ్ళీ వచ్చినప్పుడు మాట్లాడతాను. కానీ ఇప్పుడు మనకు పనికొచ్చే మాటలు మాట్లాడుకుందాం. గ్యాస్ సిలిండర్ మీ తగ్గెల్లి గ్రామస్తులందరికీ ఇప్పుడు పన్నెండు వందలు ఉన్నదాన్ని ఐదు వందలకే ఇద్దాం. ఐదు వందలకు ఏదైతే ఒక్క రెండు నెలలు ఓపిక పట్టినమ్మా, తహసీల్దారులు ఆర్డీ వాళ్ళు వస్తారు, వచ్చి ఏ వరకు ఏ అర్హత ఉందో చూసుకొని తప్పనిసరిగా ఇప్పించడానికి ప్రయత్నం చేద్దాం, ఇప్పిద్దామని చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఒక్కటే ఇంట్లో ఒక పెన్షన్ నాలుగు వేలు, ముప్పై నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్లకు మీరు ఎటువైనా ఆడోళ్ళే, మీ మొగోళ్ళకు కాదురా బాబు, ఆడోళ్ళకే బస్ కిరాయిలు మాఫ్. ఎటన్నా వండి బస్ కిరాయిలు లేవు. ఓయ్ ఇండ్లు బీద వాళ్ళు లేక ఇటువంటి ఇటువంటి ఎన్ని వేసుకున్నారు. కనీసం వాళ్ళకు అది లేక, కనికారం లేక, మన బాధలను పట్టించుకోని గాడిదలు సాధన కనుక ఒకటేసారి అన్ని కావు, కానీ సాధనైన కాడికి ఇల్లు కట్టి అలాగని అవన్నీ పట్టించిపోయి మనం వచ్చినాక ఐదు లక్షలు ఇద్దాం ఇల్లుకు. ఎస్ వంద రోజుల పనికి పోతారు కదా, పోతారా? ఎందరు చేతులు చేతులు లేకుండా రెండు వారాలు వస్తుంది, అంతేనా? ఇప్పుడు వారము వారములో పైసలు ఇచ్చుకుంటూ మీకు ఏడాదికి మీ కష్టానికి అంతకంటే ఎక్కువ పన్నెండు వేలు ఏడాదికి ఎక్కిద్దాం. ఎన్ని? పన్నెండు వేలు. ఇక్కడ కరెంటు బిల్లు అన్ని పెంచేసిండ్రు అంటున్నారు. పెంచిండా? తక్కువనే ఉన్నాయా? బాగా ఐదు వందల నెలకే. ఓ బాగానే పెంచిండు మరి. మరి ఆడు పెంచింది ఏమున్నారా పాడు కానీ పప్పులు ఉప్పులు నూనె అన్ని పెంచే ఆయన పనం తింటున్నాడు అంటే ఇంకా కరెంటు కూడా పెంచినాడు ఈ పుణ్యాత్ముడు.
ఆ కరెంటు మీ అందరి బాధ చూసి రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు మన తెలంగాణలో అన్ని చేయించి చూసి బాగానే పెంచిండు, ఇల్లు బాగా ఇబ్బంది అవుతున్నదని కరెంటు మొత్తం ఇళ్ళకు మాఫ్, ఒక్క పైస కట్టే అవసరం లేదు. లక్ష పైన ఇద్దాం. రైతుల సంగతికి వస్తే మీకు లోన్లు మాఫ్ అయినాయా? ఏమి మరి ఏం చేశారా బాబు? లోన్లు మాఫ్ లేవు, ధరలు. సరే, మీ అందరికీ ఎంత? పదిహేను వేలు ఇద్దాం. ఇది మీరు నాకు కేసీఆర్ లంగా వా ఒక ఎలక్షన్ కొరకు పెట్టిందో, మీ మీద ప్రేమ కాదు. ఒక్కడి కూసిండు ఇక చూడుచుకొని రా బాబా అని చెప్తా ఉన్నాం. మనం కూడా ఇవన్నీ కార్పొరేషన్ తీసేసిండ్రు. తప్పనిసరిగా కార్పొరేషన్లు కానీ ఇవన్నీ కానీ మనం గవర్నమెంట్ వచ్చినా కూడా క్యాబినెట్లో ఏది చేస్తే బాగుంటుందని ఆలోచించి మీ అందరు బాగుపడేటి బీసీ కానీ ఎస్సీ కానీ మైనార్టీ కానీ కార్పొరేషన్లు ఉండే వాళ్ళకి వెళ్ళి పిల్లలకు వాళ్ళకు చదువుకున్న వాళ్ళకు పని చేసుకోవడానికి పైసలు ఇస్తూ ఉండ్రి, ఇస్తుంటే మనం ఇప్పుడు అవన్నీ బంద్ చేసిన సన్యాసులు మనం వచ్చినాక అవన్నీ చూసి ఎక్కడ ఏది అవసరం ఉంటే మీకు ఉపయోగపడుతుందో తప్పనిసరిగా అవి చేస్తామని చెప్తూ మీరు ఏ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ అందరూ చేతులకు వేయండి, చేతికి వేయండి. మీ గ్రామాన్ని ఏ ఉన్నాయో అవన్నీ కాంగ్రెస్ పార్టీ నేను చూస్తాను. అదే మీద మీ ఎంపీటీసీ ఉన్నాడు, దేవరావు ఉన్నాడు, అశోక్ కూడా హైదరాబాద్ పోయిండట. అశోక్ కూడా ఫోన్ చేసిండు, సార్ నేను హైదరాబాద్ ఉన్నా ఇక అనుకోకుండా వచ్చిన సార్ అని. తప్పనిసరిగా వీళ్ళందరూ మాకు సూచనలు ఇస్తారు, చెప్తారు. దాన్ని బట్టి తప్పనిసరిగా మీ గ్రామం ఇంకా అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేద్దామని చెప్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.